Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు శుభవార్త. న్యాయంగా రావాల్సిన సగం పెన్షన్ కోసం ఉత్తర్వులు విడుదల. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, కరోనా టైంలో ఏపీ పెన్షన్లకు సగం పెన్షన్ మాత్రమే చెల్లించినారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత కొంతమందికి పెన్షన్లకు మిగిలిన సగం పెన్షన్ కూడా చెల్లించారు. కానీ ఇంకా చాలామంది పెన్షన్లకు ఆ సగం పెన్షన్ను చెల్లించలేదు. అంటే అప్పుడు కరోనా సమయంలో ఆర్థిక వెసులుబాటు లేదని ప్రభుత్వాలు అయితే పెన్షన్లకు సగం పెన్షన్ మాత్రమే చెల్లించడం జరిగింది. అయితే ఇప్పుడు అటువంటి వారు ఇప్పుడు ఆ సంబంధిత ట్రెజరీల్లో ఆ సగం పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఉత్తర్వులు అయితే వచ్చాయి. కాబట్టి అటువంటి వారు ఎవరైనా ఉంటే వారు సంబంధిత ట్రెజరీల్లో సంప్రదించగలరు. కాబట్టి ఇది పెన్షన్లకు ఎట్లయినా కొంచెం గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే సంబంధిత ట్రెజరీలో సంప్రదించగలరు. Okay friends, thank you thank you for watching.